సార్ అంటే మనం మన యొక్క పవర్స్ మనం చాలా ఉపయోగించుకోవట్లేదు. ఒకటి అంటే వాళ్ళకి లెక్కలేనితనం చాలా మంది పబ్లిక్కి చాలా మంది బళ్ళు ఉన్నాయి. ఇప్పుడు మీ దగ్గర మేము వచ్చిన తర్వాత సుమారుగా మీరు నమ్ముతారో లేదో 4000 సైలెన్సర్లు తీసేసాం, తెలుసు లేదు, 4000 సైలెన్సర్స్. ఇంకా ఈ 4.5 మంత్స్ లో 4000 సైలెన్సర్లు. అంతకుముందు ఏ గొంతుకి వెళ్ళినా, ఏ బజార్కి వెళ్ళినా, ఏ ఎక్కడికి వెళ్ళినా కానీ సైలెన్స్ డబ్ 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 డబ్బులు ఆడుతూ ఉండేవాడు. మన దగ్గరికి వచ్చి ఇట్లా అంటేవాడు, ఏమైతుంది అట్లా సైలెన్సర్లు. అదే కాదు ఇంకా చాలా ఇప్పుడైతే జనవరి 1 నుంచి మళ్ళీ పెరిగినాయి కొంచెం సైలెన్సర్లు తీసేస్తున్నారు. అసలు సైలెన్సరే లేదు వాళ్ళకి. వాళ్ళేంటి కటింగ్ కొడుతుంటారు, మనం వెళ్తా ఉంటాం, వాడు ఇట్లా వచ్చి ఇట్లా వచ్చి ఇట్లా వెళ్తుంటాడు, అవునా? అందువల్ల అందరూ కూడా మీ అందరూ కూడా నేను ఒక ఫ్రెండ్ లాగా, ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా చెప్పేది ఏంటంటే, ప్రతి క్షణం కూడా జాగరూకతగా ఉండండి. ఒక చిన్న పేపర్ పాటు చాలా తప్పిదాలు తీస్తుంది. ఇప్పుడు ఒక ట్రాక్టర్ ఉంది, మున్సిపాలిటీ ట్రాక్టర్ ఒకటి వెళ్తా ఉంది కొప్పల దగ్గర, తెలుసా? వెళ్తా ఉంది, పిల్లలు తప్పో తెలియదు, ట్రాక్టర్ తప్పో తెలియదు, మున్సిపాలిటీ వాటర్ అది గవర్నమెంట్ బండే, అంటే హైర్ బండి అయినప్పుడు ఒక ముగ్గురు పిల్లలు వస్తా ఉన్నారు, వెళ్ళి దాని కింద పడిపోయారు. ఒకే ఇంట్లో ఇద్దరు పిల్లలు, పక్కనింట్లో బాబు, ముగ్గురు చనిపోయారు. ఐడియా ఉందా మీకు? ఐడియా ఉందంటే కొప్పల దగ్గర ముగ్గురు చనిపోయారండి. తెలుసా ఫ్యామిలీ చరిత్ర తెలుసండి మీకు? తండ్రి చనిపోయి 1 year అవుతుంది, తల్లి ఇద్దరు పిల్లల్ని బయట చదివిస్తూ ఉంది. ఆ స్కూటీ ఉంది ఆ నాన్నకి, ఆ నాన్న ఉండగా కొనుక్కున్న స్కూటీ ఒకటి ఉంది, ఆ స్కూటీ వేసుకుని పిల్లలు వచ్చారు, ఇద్దరు మైనర్స్ తీసుకొచ్చారు, ఏదో తీసుకుని రిటర్న్ వెళ్తా ఉన్నారు, బండి కింద పడిపోయారు. వాళ్ళతో పాటు పక్కన వాడు ఎక్కించుకొచ్చారు, ముగ్గురు కలిసి, ముగ్గురు చనిపోవడం జరిగింది. అంటే ఇలాంటి చూస్తే ఉంటే ఏమైందంటే అంటే చాలా బాధేస్తుంది, అవునా? చాలా చాలా బాధేసింది. అదే ఆ తల్లి చూస్తే వర్ణాతీతం బాధ, భర్త లేడు, ఇద్దరు పిల్లలు లేరు, ఇక్కడ ఎందుకు బతకాలంటుంది. అలాంటి సందర్భం అంటే ఏదైనా సరే ఇంట్లో జెంట్స్ అనేది చాలా ఇంపార్టెంట్, అంటే ఇంటి పెద్ద అనేవాడు చాలా ఇంపార్టెంట్. ఆ వాళ్ళు చిన్న ఇబ్బంది జరిగిన పనిచేయలేని పరిస్థితిలో ఉన్న, డబ్బులు సంపాదించిన పరిస్థితిలో ఉంటే ఆ ఇల్లు ఎంత చిన్న భిన్నం అవుతుంది అనేది చాలా ఉదాహరణలు ఉన్నాయి. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా కొంచెం మంచిగా ప్రతి క్షణం కూడా అలర్ట్గా ఉండి ఉన్నంతకాలం మంచిగా హ్యాపీగా డ్రైవ్ చేయాలని చెప్పేసి అందరినీ కూడా ఫస్ట్ అవేర్నెస్ కల్పించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా మన వైపు నుంచి తప్పు లేకపోయినప్పటికీ కూడా జరిగిన మనం ఏం చేయలేం. అప్పుడు ఇంకా దాన్ని ఇక మన చేతిలో లేదు, అవునా? చాలా మంది ముందు వెళ్తూ ఉంటాం, కానీ వచ్చి వెనక చక్రం కింద పడతా ఉంటాడు. ఏం చేస్తారు వాస్తవానికి? ఎవరు తప్పంటాం? మనం స్లోగా వెళ్తుంటాం, జస్ట్ స్లో చేస్తాం, ముందు ఎక్కడ వచ్చి వెనకొచ్చి గుద్దుతూ ఉంటాడు. అప్పుడు కూడా చాలా సందర్భాల్లో అనుకుంటా ఉంటారు, అరే మోటార్ సైకిల్ తప్పు కాదు, పెద్ద వెహికల్ ఎవరు వాళ్ళది తప్పని బ్లండర్గా వెళ్తూ ఉంటాం, అవునా?
బస్సు చాలా జాగ్రత్తగా వెళ్తుంటాం. మనం అలా గమనించకుండా గమనించం, వాడు వచ్చి వెనక సైడ్ నుంచి అక్కడ గుద్దుతాడు, వెనక చక్రం కింద పడతాడు. లేకపోతే కొంచెం స్లో చేస్తాం, వచ్చి బ్యాక్ సైడ్ నుంచి హిట్ ఇస్తాడు. అప్పుడు ఎవరు మనం మాట్లాడమని తప్పుడు, అవునా? మన తెలియదు కూడా తెలియదు. అయినప్పటికీ కూడా ఏం చేస్తుంటాం, పెద్ద వెహికల్ మీద నేరం మేము మోపుతా ఉంటాం, అవునా? అలాంటప్పుడు గట్టిగా వాదించండి, గట్టిగా యుద్ధం చేయాలి, అవునా కదా? మాది తప్పు లేదు ఏ విధంగా అని చెప్పేసి. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. అలా అందరూ కూడా మన కోసం ఫస్ట్ మన ప్రాణాలు ఏదైనా సరే ఒక చిన్న పార్ట్ అవయవం చిన్న దెబ్బ తగిలిన ఆ అవుడిగానే ఉంటుంది. ఎప్పుడైనా సరే చిన్న యాక్సిడెంట్ అయినప్పుడు కూడా చిన్న బోన్ ఫ్రాక్చర్ అయితే ఆ ఎప్పుడు ఆ కాలు వాయడం, లేకపోతే పరిగెత్తలేకపోవడం. ఒక చిన్న యాక్సిడెంట్ అయినప్పుడు ఆ మనిషి చాలా వరకు అన్ని చేదో ఒక రోగాలకి బాధపడుతూ ఉంటారు. అందువల్ల ఎప్పుడు కూడా మనకు చిన్న యాక్సిడెంట్ కాకూడదు, మనం ఎవరికి కూడా ఇబ్బంది, ఎదురు వాళ్ళు కూడా ఇబ్బంది కలిగించకూడదు. మనం హ్యాపీగా ఉండాలి, మనతో పాటు మన ఫ్యామిలీ కూడా హ్యాపీగా ఉండాలి. మన ఫ్యామిలీతో పాటు ఎదురు వ్యక్తులు కూడా చూసినటువంటి నాకు వేదిక పెద్దలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను sir. Thank you sir.
Thank you sir. నిజంగా ఈరోజు ఒంగోలులో
చేశారు చేయాల్సినవని. అందులో భాగంగా మనం ఈరోజు ఇనాగ్రేట్ చేసుకున్నాం. ఆల్రెడీ దీనిపైన చాలా చోట్ల నిన్ననే కండక్ట్ చేశారు మీటింగ్స్. బట్ అందరినీ ఇన్వాల్వ్ చేసి ఈ రోజున కండక్ట్ మొదలు పెట్టడం అనేది ఒక విశేషం. అయితే మరి ఈ సందర్భంగా మన మీ అందరినీ అంటే వాటి గురించి ట్రాఫిక్ సిఐగా మరి పాండురంగారావు గారు ఈ మధ్య కాలంలో మనకు చాలా వరకు అంటే మనకు చాలా సహకారం అందించారు. సో ఆ ప్రయత్నం అనేటువంటిది వాళ్ళు చేసినటువంటి ప్రయత్నం అది సక్సెస్ఫుల్గా చేయటము జరగటం అనేటువంటిది ఒక గొప్ప విషయం. రియల్లీ బోల్డ్ డెసిషన్ యాక్చువల్గా. ఈ సెంటర్లో సుమారు ఒక అర డజన్ ఉండే హెవీ సిగ్నలింగ్ అవన్నీ తీసేసి సిగ్నల్స్ బెడద లేని విధంగా, మరీ ముఖ్యంగా మనకు కూడా ఏంటంటే అడ్వాంటేజ్, బస్సు ఆగే పరిస్థితి లేదు. మొదట్లో చాలా డౌట్స్ ఉండేవి, అసలు ఇది సాధ్యమేనా అని మాకే డౌట్ వచ్చింది. సరే ఎందుకైనా మంది అని మనం ఒక అర డజన్ మందిని ఎప్పుడు బస్ స్టాండ్లో ఉండి పర్సనల్గా మానిటర్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది ఇనీషియల్గా. బట్ అది ఇన్స్టెంట్ సక్సెస్, ఆ ప్రయోగం ఏదైతే ఉందో అది బ్రహ్మాండమైన సక్సెస్ని చూడటం జరిగింది. మన సిఐ గారు చెప్పినట్టుగా దానికి యాక్చువల్గా 2 lakhs దాకా వ్యూస్ కూడా వచ్చినాయి. No negative or adverse remarks అన్నమాట. ఇంతకన్నా సక్సెస్ ఏముంటుంది? రియల్లీ ఎస్పీ గారు చాలా దీనిపైన హోంవర్క్ చేశారు. వారికి సందర్భంగా మనం కృతజ్ఞతలు తెలియజేయాలి.
అలాగే మన దగ్గర ఉన్నటువంటి అనాథరైజ్డ్ పార్కింగ్స్ అన్ని కూడా క్రమబద్ధీకరణ చేయడం జరుగుతుంది. సో మనమందరూ అంటే ఈ స్టేక్ హోల్డర్స్ అందరూ కూడా ఇందులో పబ్లిక్ కావచ్చు, అసోసియేషన్స్ కావచ్చు, రోడ్ యూజర్స్ కావచ్చు, police కావచ్చు, ఆర్టీఓ ఆఫీస్ సిబ్బంది కావచ్చు, వీళ్ళందరి చేతులు, మున్సిపల్ కమిషనర్ గారు, వీళ్ళందరి చేతులు కలిపితే రియల్లీ ఇంత బాగా చేయగలుగుతామా అనేటువంటిది ఒక ఎగ్జాంపుల్ చేసి చూపించారు. రియల్లీ నేను ఇప్పటికి కూడా I will give the entire the credit to the police department. So మొదట మనం కొంత తటపటాయించినా, కొంత అనుమానంగా ఉన్నా కూడా, బట్ వాళ్ళు చాలా పట్టుదలగా ఉండి మనల్ని ఇంప్లిమెంట్ చేసేలా చేశారు. సో దానికి తగ్గట్టుగా మనం కొన్ని మార్పులు, కొన్ని ప్లాట్ఫామ్స్ కొంచెం మార్పులు చేయాల్సి వచ్చింది ఒకటి రెండు చోట్ల. ఇప్పటికీ కూడా ఇంకా kandukur ఇట్లాంటివి కొంచెము అక్కడ అవకాశం ఉంటే ఈ మెయిన్ లైన్లో పెట్టుకోవడానికి మన ఈజీగా వచ్చి ప్లాట్ఫామ్ పెట్టే విధంగా కూడా ప్లాన్ చేసుకోవాల్సి ఉండొచ్చు. తర్వాత తర్వాత ఎక్స్పీరియన్స్ తోటి చాలా వరకు దాన్ని సరి చేసుకోగలిగాం, ఇబ్బందులు ఉంటాయి. ఇనీషియల్గా ఆ చివరిలో ఉండే ప్లాట్ఫామ్ మళ్ళా ఈ చివరికి మార్పిచ్చి బస్సులు ఏ లైన్ నుంచి వస్తాయి, ఏ లైన్ నుంచి వెళ్తాయి, ఒకటే ఒక గేట్ పెట్టాం, రెండు ఇన్ గేట్లు పెట్టడం జరిగింది. ఇక్కడ బస్ స్టేషన్ మనం పూర్తి స్థాయిలో వాడుకున్నాం. నేను అంతా ఎందుకు చెప్తున్నా అంటే సందర్భం వచ్చింది కాబట్టి let us share what is happening. అలాగే పబ్లిక్ లోంచి ఇసుమంత కూడా అసంతృప్తి అనేటువంటిది రాలేదు, నా దృష్టిలో కూడా రాలేదు. సో ఏదన్నా చేస్తే అట్లా ఉండాలి మనం పనిచేస్తే. అంటే మనం తలుచుకుంటే ఇన్ని చేయగలమా, ఎన్ని రకాల సమస్యలు పోయినాయి మనకి. ఆ సిగ్నల్స్ అది ఎవరికి పడేదో తెలిసేది కాదు, ఎవరు వెళ్ళాలో తెలిసేది కాదు. మళ్ళీ పోలీసింగ్ మాన్యువల్గా వాళ్ళ అవసరం చాలా ఉండేది. మరి ఈ రోజున అలాంటి సమస్యలన్నీ కూడా ఎలిమినేట్ అయిపోయి, అలాగే ఇప్పుడు నేను చూస్తున్నాను ట్రాఫిక్ పోలీసులు ఎప్పుడు మన గేట్ దగ్గర ఉన్నారు, ఏది మన కామన్ గేట్. సో వాళ్ళు ఉండగా వీళ్ళు ఏమీ అక్కడ అడ్డం పెట్టడం కానీ లేదు. సో ఇది కొద్దిగా బాగా కంటిన్యూస్గా మనం రన్ చేసుకోవాలి. ఇదే పద్ధతిలో మనం ఉంటాం, తర్వాత వేరే వాళ్ళు వస్తారు ఏదైనా కానీ. బట్ ఓవరాల్గా మనం సొసైటీని దృష్టిలో పెట్టుకొని మనం ఈ మాత్రం శ్రమ తీసుకున్నా అది మంచి ఫలితమే ఇచ్చింది. సో వారికి ఈ సందర్భంగా సభాముఖంగా మనం అందరం కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. జరిగింది. అంటే ఎక్కడో సబ్ కాన్షియస్ మైండ్లో మనము కరెక్ట్ చేయాలి, చెప్పాలి. మనం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళే వాళ్ళు అప్పుడు ఏం చేస్తారు, మన పిల్లలు వెళ్తే ఏం చెప్తాం, జాగ్రత్తగా వెళ్ళరా అంటామా లేదా? సో ఈ ఒక్క మాట అతను వాళ్ళ సబ్ కాన్షియస్లో పనిచేస్తుంటుంది. సో మా డిఎం గారు బయలుదేరేటప్పుడే చెప్పుకునే పంపారు, లేకపోతే మా CI గారు చెప్పారు.
ఇటు సార్ సార్ మీరు కూడా అటు వెళ్ళండి. అటు పోయి ఇటు తిరగండి, ఇటు తిరగండి, ఆడే ఉండండి మధ్యలో.
ఇటు తిరగండి సార్.
సార్ మీరు కూడా దగ్గర.
సార్ కొంచెం దగ్గర రండి.
ఈసీహెచ్ బాబురావు వారి తరఫున ఎవరైనా వచ్చి తీసుకోవాల్సిన ఇక్కడ కంటిన్యూస్గా మూడో నెల కంటిన్యూస్గా కానీ ప్లాట్ పరంగా ఎక్కువ ఆదాయం తెచ్చి నెక్స్ట్ ఆటో డేస్లో కె వెంకటేశ్వర్లు 43.36, కానీ కె అంజయ్య కండక్టర్ పల్లె వెలుగులో.